Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పప్పొంగలు ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీగా హెమ్మీగా సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. టిఫిన్లు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా పప్పులు పప్పొంగలి సింపుల్గా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఈ కొలతలతో వేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయిద్ది, సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. చూడండి ఎలా వచ్చిందో. దీంట్లోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా వేసానండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వన్ కప్పు పెసరపప్పు వేసేసుకోవాలి. వన్ కప్పు పెసరపప్పుకి అరకప్పు బియ్యం వేసుకోవాలండి. నేను స్టోర్ బియ్యం అయితే వేసాను, మామూలు బియ్యం అయినా తినే బియ్యం అయినా వేసుకోవచ్చు. స్టోర్ బియ్యం వేస్తే చాలా రుచిగా ఉంటాయండి. రెండు ఒక గంట నానబెట్టుకుంటే సరిపోయిద్ది. రెండు సార్లు కడిగేసి అలా నానబెట్టేసుకోవాలి. చూడండి, ఒక వన్ అవర్ అయితే సరిపోతాయి. వన్ అవర్ లేదు టైం లేదనుకునే వాళ్ళు అరగంట అయినా సరిపోతాయండి, తొందరగా నానిపోతాయి. అలా మూత పెట్టేసి ఒక అరగంట అయిన తర్వాత చూపిస్తానండి. నేను కూడా అరగంట నానబెట్టేశాను టైం లేక. చూడండి, అరగంటకు కూడా బాగా నానిపోతాయి. ఆ విధంగా మనము ఒత్తుకుంటే పప్పు అనేది ఇరిగిపోయిద్ది. చూడండి, పెసరపప్పు ఊరకనే నానిపోయిద్దండి. బియ్యం కూడా ఎంత నానితే అంత ఒదిగిద్దండి మనకు పప్పు అంగలి. అందుకని ఒక అరగంట నాన్న సరిపోయిద్ది. టైం లేని వాళ్ళు, టైం ఉన్న వాళ్ళు గంట నానబెట్టుకోండి, సరిపోయిద్ది. నేనైతే దీంట్లో కుక్కర్లో వేస్తున్నానండి. కుక్కర్లో వేయటానికి అంత సైజు దాంట్లో పెట్టేసుకున్నాను. వేసుకున్నాయి మొత్తం ఒక ఒక లీటర్ ఒక అర లీటర్ అయితే వాటర్ అయితే పోసేసుకొని కొద్దిగా సాల్టు, చిటికెడు పసుపు వేసేసుకొని రెండు కలిపేసేసుకొని అలా మొత్తం కుక్కర్లో పెట్టుకుంటే ఏంటంటే గిన్నెలో పెట్టి పెట్టుకుంటే చిందకుండా బాగా ఉడికిపోయిద్దండి తొందరగా మనకి. దాంట్లో పోస్తే ఒకేసారి డైరెక్ట్గా వేసామనుకో చిదిరి మొత్తం గ్యాస్ అంతా ఇదైపోయిద్ది. అందుకని నేను దీంట్లో పెట్టేసి కొద్దిగా వాటర్ అడుగున పెట్టేసి పెట్టేస్తున్నాను. ఒక ఐదు విజిల్స్ వస్తే సరిపోయిద్దండి. ఐదు విజిల్స్ పెట్టుకోండి. ఇంకా ఇక్కడ చట్నీ కోసం నేను పచ్చిమిరకాయలు ఏమిస్తున్నా, కొద్ది లైట్గా ఆయిల్ వేసి. దీన్ని చట్నీ కాంబినేషన్ పల్లీ చట్నీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకేం అవసరం లేదు, ఓన్లీ పల్లీలు పచ్చిమిరపకాయలు ఆ విధంగా ఎర్రడాలుగా వచ్చిందాకా ఏమిచ్చుకోవటమేనో. చూడండి, పప్పు పప్పు ఏమన్నా పొట్టేమి ఒలుచుకోకర్లేదండి. ఆ విధంగా డైరెక్ట్గానే వేసేస్తాను మిక్సీకి. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఈ చట్నీ సూపర్గా ఉంటుందండి పప్పు పప్పు అంగల్లోకి. చూడండి, అలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకా పుట్నాల పప్పు ఏం అవసరం లేదండి. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది చట్నీ. ఈ రెండింటితో నేను ఎప్పుడు చేస్తాను. తగినంత సాల్టు, కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసేసి అలా మెత్తగా వేసుకొని పోపు వేసేసుకొని చట్నీ అయితే అయిపోయిందండి. ఇంకా పప్పు అంగలికి పాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నాను. మనకి పోపులోనే పప్పు అంగలి పోపులోనే మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను రెండు స్పూన్లు మనకి ఉంటాయి కదా మినపగుళ్ళు వేసుకున్నాను. అలా పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చండి. ఒక కప్పు వేరుశనగపప్పు వేసుకుంటే ఏంటంటే వేరుశనగపప్పు చాలా టేస్ట్గా ఉంటాయండి పప్పు అంగల్లోకి. అలా ఎర్రడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా వచ్చిందాక వేయించుకోవాలి. పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. దీనికి మంచి రుచి మంచి ఫ్లేవర్ రావాలంటే మిరియాలండి, ఘాటుగా బాగా స్మెల్ ఉంటాయి. ఒక స్పూన్ కంపల్సరీగా వేసుకోండి పప్పు అంగల్లోకి. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను మిరియాలు. చూడండి, అలా రెండు ఎండుమిరపకాయలు సగం సగం కట్ చేసి వేసుకొని వేసుకోవాలి. అలా ఎండుమిరపకాయలు వేసుకుందంటే మనం నంచుకోవటానికి కూడా బాగుంటాయండి. కొద్దిగా వేస్ జీడిపప్పు నాలుగైదు వేసాను. ఆ విధంగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే సరిపోయిద్ది. సింపుల్గా ఈ పప్పులోనే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. పప్పు అంగలి మాడనీయకుండా ఎరడాలుగా వేయించుకోవాలి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, పప్పు అయితే కరివేపాకు వేసుకున్నాను. ఆ కరివేపాకు కూడా బాగా వేగిందాక ఉంచుకోవాలి. చూడండి, ఆ విధంగా అయిపోయింది పప్పు అయితే. ఇంకా ఆపేసి పక్కన పెట్టేసుకోవడమేను. చూడండి, చట్నీలో కూడా నేను ఇదే పోపు ఇంకా రెండు ఎందుకులే అని అదే కొద్దిగా తీసి దాంట్లో వేసేస్తున్నానండి. చూడండి, చట్నీ మాత్రం ఆ విధంగా మెత్తగా వేసేసుకోవాలి. చట్నీకి కొద్దిగా వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పప్పు అంగల్లోకి మనం తీసుకున్న కుక్కర్లో నుంచి తీసానండి. చూడండి, ఐదు విజిల్స్ వస్తే బాగా మెత్తగా ఉడికిపోయిద్ది. లేదా మీకు ఇంకా రెండు నానగ లేదు అనుకున్నప్పుడు ఏడు ఎనిమిది విజిల్స్ రానిచ్చిన ఇబ్బంది లేదు, మనకు వాటర్ ఉంటుంది కాబట్టి అడుగున మాడదండి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసేసుకోండి. అలా గరిటెతోటి మొత్తం కదిపేసుకుంటే మెత్తగా అయిపోయిద్దండి. ఆల్రెడీ మెత్తగా అయిపోయిద్ది. చూడండి, ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఇప్పుడు పోపు అయితే వేసేసుకొని అలా కలిపేసేసుకోవటమేను. కొద్దిగా ఇది లూజ్గా ఉండాలండి, ఆరేలేకే టైట్ అయిపోయిద్ది పప్పు అంగలు అనేది. లూజ్గా ఉంటే మనం తినటానికి కూడా బాగుంటుంది. ఆ విధంగా పోపు అయితే వేసేసుకొని కలిపేసుకొని ఇంకా ప్లేట్లో పెట్టుకొని తినేయటం అండి. ఎంచక్క పప్పు అంగలు ఈ విధంగా టిఫిన్లో ఏమి వేయాలో అర్థం కానప్పుడు ఇలా ఈజీగా పప్పు అంగలు చేసుకొని తినేయచ్చండి. అమ్మవార్లకి ప్రసాదంగా కూడా చేసి పెట్టచ్చు శ్రావణ మాసంలో. చూడండి, అలా పోపు వేసేసుకొని కమ్మటి వాసన వస్తుందండి. ఆ విధంగా ఇదైతే నేను ఎమ్మటే హాట్ బాక్స్లో వేసేస్తాను. ఇంకా తినేటప్పుడు పెట్టుకొని తినేస్తామండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి పప్పు అంగలి. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో లంచ్ బాక్సుల్లోకి బాగా టేస్ట్గా మీగా చట్నీలోకి సూపర్గా ఉంటుందండి. మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్.